దేవుని యొక్క ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి మహిమయు ఘనతయు ప్రభావాలు కలుగునుగాక. దేవుని యొక్క పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని అనుదిన వాక్య భాగాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకిద్దాం. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించువారు సంతోషించువారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను నేను ఇస్తాను, దానికంటే రెట్టింపు సంతోషం మీరు అనుభవిస్తారు, మీ భాగమునకు మీరు కర్తలవుతారు, నిత్యానందం మీరు పొందుతారు అన్నాడు దేవుడు. అంటే మనకి ఎంత అవమానం కలిగిద్దో అనగా, ఒకవేళ ఈరోజు నీవు నీ జీవితంలో ఎన్నో అవమానాలు పొంది ఉండొచ్చు, ఎన్నో అవమానాల గుండా నువ్వు నడిపించబడుతూ ఉండొచ్చు. నీకు కలిగిన అవమానాన్ని బట్టి నువ్వు చాలా దుఃఖిస్తూ బాధపడుతూ ఉన్నావేమో. నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ అవమానానికి ప్రతిగా, నీ నిందకు ప్రతిగా రెట్టింపు ఘనత దేవునికి ఇస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే నువ్వు అవమానపరచబడ్డావు, నిందించబడ్డావు. అలాగా నువ్వు అవమానపరచబడినప్పుడు, నిందించబడినప్పుడు దుఃఖపడకు, బాధపడకు. అలాంటి పరిస్థితులే నువ్వు ఎదుర్కొంటూ ఉంటే, అలాంటి పరిస్థితులు నువ్వు నడుస్తూ ఉంటే, ప్రస్తుతం అలాంటి పరిస్థితిలోనే నువ్వు ఉండుంటే ఈ మాట నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నీ అవమానానికి రెట్టింపు ఘనత, అనగా నువ్వెంత అవమానించబడ్డావో దానికి రెట్టింపు ఘనత దేవునికి ఇవ్వబోతున్నాడు. నువ్వెంత నిందించబడ్డావో దానికి రెట్టింపు ఘనతలోనికి నిన్ను దేవుడు తీసుకెళ్ళబోతున్నాడు అని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు అంతకంటే ఎక్కువగా సంతోషిస్తావు. ఎంత బాధపడ్డావో అంతగా రెట్టింపు సంతోషిస్తావు. ఎంత కృంగిపోయావో అంత రెట్టింపు ఉత్సాహముతో నువ్వు ముందుకు అడుగేస్తావు. అది ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న ఆత్మ సంబంధమైనటువంటి అద్భుతమైన ఒక విషయం.
కానీ ఈరోజు దేవుని నమ్మిన మన జీవితాల్లో అవమానమైన మనం ఏం బాధపడవసరం లేదు, నిందైనా మనం బాధపడని అవసరం లేదు. దానికి రెట్టింపు ఘనతనిచ్చి దేవుడు మనకు తోడై ఉన్నాడు, మనల్ని నడిపించడానికి ఆయన సంసిద్ధుడై ఉన్నాడు. కనుక అవమానించబడుతున్న సహోదరి సహోదరుడు ఎవరైనా కావచ్చు, ఒక అవమానం గుండా వెళుతున్న కుటుంబం ఏదైనా కావచ్చు, ఈరోజు మీతోనే దేవుడు చెప్తున్న విషయం, దానికి రెట్టింపు ఘనత దేవుడు మీకు, మీ కుటుంబాలకి, మీ జీవితాల్లో ఆయన కలుగజేయబోతున్నాడు. ఆ రీతిగా నడిపించబోతున్నాడు. మీరు సంతోషించబోతున్నారు, మీరు ఆనందించబోతున్నారు. మీకు కలిగిన దానికి రెట్టింపు కృప దేవుడు మీకు దయచేయబోతున్నాడు. ఇది దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న విషయం. రెట్టింపు ఘనత నీకు ఎప్పుడు వస్తుంది? అవమానపరచబడినప్పుడే, నిందల గుండా వెళ్ళినప్పుడే రెట్టింపు ఘనత మనకి రావడానికి అవకాశం ఉంది. అదే అవమానం మనకు రాకపోతే రెట్టింపు ఘనత అనేది మన జీవితాల్లో చూడలేం, దానికి అవకాశం కూడా లేదు. అందుకే ఈరోజు దేవుని వాగ్దానం, అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత దేవుడు మనకి దయచేస్తాడు. కనుక అలాంటి పరిస్థితుల గుండా వెళుతున్న మనందరితో ఈరోజు దేవుడు మాట్లాడుతున్న విషయం అది. నువ్వే అవమానం గుండా వెళుతున్నా దానికి రెట్టింపు ఘనతే నీ కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది అనే విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా నీ జీవితంలో మర్చిపోకూడదు. అందుకే అవమానాన్ని బట్టి కాకుండా మనకి రాబోయే ఆ ఘనతను బట్టి మనం ధైర్యంగా దేవుళ్ళో ఉండేటువంటి వారమై మనం ఉండాలి, ముందుకు కొనసాగే వారమై మనం ఉండాలి ఆధ్యాత్మిక జీవితంలో. ఈ వాగ్దానం ఈరోజు ఈ దినమున నీ నా జీవితంలో కూడా దేవుడు సంపూర్ణంగా పరిపూర్ణముగా నెరవేర్చి జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నిజమే, ఈ భూమి మీద నేను నమ్మిన కారణాన్ని బట్టి కావచ్చు, అనుదిన మా ఆధ్యాత్మిక జీవితాల్లో కావచ్చు, ఎన్ని అవమానాలైతే మాకు ఎదురవుతున్నాయో, ఎన్ని నిందలైతే మాకు వస్తున్నాయో, రెట్టింపు ఘనతను నువ్వు మాకు ఇస్తానని వాగ్దానం చేసిన దేవా, నీ వాక్యాన్ని మా జీవితాల్లో నెరవేర్చి స్థిరపరిచి జరిగించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.